ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 323వ భాగం. నిన్న విరోచనుడు balichakravarthi కి భోగాలపై విరక్తి చెందాలయ్యా జీవుడు అని చెప్పడం జరిగింది. వెంటనే దానికి bali, దానవేశ్వర, భోగాలపై జీవుడికి విరక్తి ఎలా కలుగుతుంది అని సవినయంగా ప్రశ్నిస్తాడు. సమాధానంగా విరోచనుడు, నాయనా, ఆత్మదర్శనం చేత మాత్రమే నీకు భోగాలపై విరక్తి కలగాలంటే కేవలం ఆత్మదర్శనం ఒక్కటే మార్గం. ఆత్మదర్శనం కలిగితే భోగాలపై ఆటోమేటిక్గా విరక్తి కలుగుతుంది. కాబట్టి భోగాలపై విరక్తి కావాలి అంటే నువ్వు విచారణతో ఆత్మను దర్శించు అంటున్నాడు. తద్వారా భోగాలపై ఆపేక్ష నీకు ఆటోమేటిక్గా నీకు దూరం అవుతుంది, నువ్వు త్యజించగలవు. నీకు ఇప్పుడు ఆత్మదర్శనం కావాలంటే, ఆత్మ అంటే ఎవరన్నా ఆత్మదర్శనం కావాలంటే ఎవరిని నువ్వు ఆశ్రయించాలి? ఆ మంత్రిని వశం చేసుకోవాలి. అర్థమైందా? ఆ మంత్రిని వశం చేసుకోవాలి. మంత్రి అంటే ఎవరని చెప్పారు ఇక్కడ నిన్న? మంత్రి అంటే మనస్సు. మనస్సుని పట్టుకోవాలి. మరి ఈ మనస్సు అనేటువంటి మంత్రిని పట్టుకోవాలి అంటే దానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒక మార్గం ఏమిటంటే శాస్త్ర జ్ఞానం ఒకటి. శాస్త్రాలను బాగా, సత్శాస్త్రాలని బాగా ఔపోసన పట్టడం, శాస్త్ర జ్ఞానంతో పట్టుబడుతుంది ఒక రకంగా. మరొక రకంగా ఇంకొక రకం ఏంటంటే విధానము గురు శుశ్రూష. గురువుని బాగా శుశ్రూష చేసి సేవ చేసి ఆయన యొక్క అనుగ్రహంతో దీన్ని ఈ మనసు అనే మంత్రిని వశం చేసుకోవచ్చు. కొద్దిగా తెలివితేటలు ఉన్నా చాలు, అటువంటి వాడు ఆ శాస్త్ర చింతన చేయడానికి అర్హుడవుతాడు. శాస్త్రజ్ఞానం కన్నా బాగా వంట పట్టిందంటే, దానిలో బాగా గన నిష్ణాతుడు అయినట్లయితే ఇక శాస్త్రంపై కూడా అతనికి వైరాగ్యం బలపడుతుంది. మెల్లగా శాస్త్రం పట్ల కూడా అతనికి విముఖత కలుగుతుంది. ఈ విధంగా ప్రజ్ఞా విచారం చేస్తూ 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 పోతే అప్పుడు శమం కలుగుతుంది. శమం అంటే ఏంది? అంతరేంద్రియ నిగ్రహం. అంటే ఏంది అంతరేంద్రియం? మనోనిగ్రహం కలుగుతుంది. మనోనిగ్రహమే కదయ్యా మోక్షం అంటే. అసలు మోక్షం వేరే మోక్షం ఏముంది? మనసు శాంతించడమే మోక్షం. మోక్షం ఎక్కడో అక్కడో ఉంది, ఎప్పుడో ఉంది, చనిపోతే వస్తుంది, అవన్నీ ఉట్టి మాటలు. మనసు శమిస్తే, ఏ క్షణాన శమిస్తే నువ్వు మోక్షంలో ఉన్నట్టే, నీవు ముక్తుడవే. అర్థమైందా? శుభ్రమైన వస్త్రాన్ని రంగులో ముంచితే ఆ రంగు బాగా పడుతుందన్నమాట. అలాగే సాధువ వర్తనుడైనటువంటి అంతఃకరణ శుద్ధి కలిగినటువంటి జీవునికి అంతఃకరణ శుద్ధి కలిగినటువంటి ఆ యొక్క అంతరంగంలో జ్ఞానం సులభంగా నాటుకుంటుంది. అటువంటి వాడు జ్ఞానానికి యోగ్యుడవుతాడు. కాబట్టి యుక్తితోనూ శాస్త్రజ్ఞానంతోనూ ఇంకా మహాత్ముల యొక్క వచనాలు శ్రవణం చేయడం, మహానుభావుల యొక్క వచనాలని శ్రవణం చేయడం జీవితంలో ఎప్పుడు ఇది మాత్రం మర్చిపోకూడదండి. మహాత్ములు మహానుభావులు ఎంతోమంది మనకి అనుకూలంగా మనకి ఇప్పుడైతే ఈ సోషల్ మాధ్యమాల్లో చాలా బాగా విస్తృతంగా ఉన్నాయన్నమాట. వాటిని శ్రవణం చేయడం అన్నది చాలా గొప్ప సాధన. ఇక్కడ కూడా వశిష్ఠ మాట చెప్తుంది, యుక్తితోనూ శాస్త్రజ్ఞానంతోనూ మహాత్ముల వచనాలతోనూ చిత్తం అనే బాలుణ్ణి మెల్లమెల్లగా లాలించి, మెల్లగా వాళ్ళ లాలనతో లాలనతో లాలించి జ్ఞానంతో పరిణతి చెందాలి. జ్ఞానంలో పరిణతి చెందాలి. అలా ఆ విధంగా ఆ పరిణతి చెందినటువంటి చిత్తం ఎలా ఉంటుందంటే వెన్నెలలో స్ఫటికంలాగా చల్లగా విరాజిల్లు. చల్లగా అంటే మంచులాగా చల్లగా ఉంటుందని కాదు, శమం, శాంతి కలిగి ఉంటుంది.
కాబట్టి నాయనా, ప్రజ్ఞా విచారంతో ఆత్మదర్శనాన్ని చెయ్యి. ఆత్మదర్శనమే కాదు, దాంతోపాటు సైమల్టేనియస్గా తృష్ణా త్యాగాన్ని కూడా ఒకే సమయంలో సాధించంటున్నాడు ఇక్కడ. విచారణతో ఆత్మదర్శనాన్ని, తృష్ణా త్యాగాన్ని రెండు ఒకే సమయంలో సాధించవయ్యా అంటాడు. ఇక్కడ ఆత్మదర్శన, ఇక్కడ ఒక తమాషా అయినటువంటి విషయం చెప్తున్నాడు. ఆత్మదర్శనంతో తృష్ణ నశిస్తుంది, ఆశ నశిస్తుందంట. ఆత్మను దర్శించినప్పుడు నీవు మనసులో ఉన్నటువంటి ఆశ అంటే ఏంది? వాసనలు, వృత్తులు అన్నీ అవి నశిస్తాయి. ఆత్మదర్శనంతో తృష్ణ నశిస్తుంది. తృష్ణ నశిస్తే ఆత్మదర్శనం కలుగుతుంది. ఇప్పుడు తృష్ణ అనే దాన్ని మనం పర్యాయపదంగా దేనికి తీసుకోవచ్చు? మనసుకు తీసుకోవచ్చు. వృత్తులు వాసనలు ఉండేది మనసులోనే కదా. అంతకుముందు చెప్పాడే, రాజుని గనక దర్శనం కావాలంటే మంత్రిని వశం చేసుకోవాలి, మంత్రిని వశం చేసుకోవాలంటే రాజదర్శనం కావాలని నిన్న ఎపిసోడ్లో చెప్పుకున్నాం. కాబట్టి ఇక్కడ ఏమన్నాడు? ఆత్మదర్శనంతో తృష్ణ నశిస్తుంది, మనసు నశిస్తుంది, మనసు నశిస్తే ఆత్మదర్శనం అవుతుంది. బాగా వైస్ వర్సా బాగా అర్థమైపోయింది మనకి ఇక్కడ. ఇప్పుడు ఒక దీపాన్ని వెలిగించినప్పుడు ఆ దీపము వేడి రెండు ఏకకాలంలో వేడి ఉంటుంది, కాంతి ఉంటుంది. ఎలాగా రెండు ఏకకాలంలో వనగూడుతాయో అలాగే భోగప్రీతి నశించడం వల్ల ఆత్మదర్శనం రెండు కూడాను ఒకేసారి ఏమవుతుంది? తృష్ణానాశనము, ఆత్మదర్శనము రెండు ఒకేసారి వనగూడుతాయి. ఒకటే మాట చెప్తున్నాను bali, విను నాయనా. ఒకే కాలంలో భోగాలపై ప్రీతి నశించాలి, ఆత్మదర్శనం జరగాలి. తృష్ణా నశించాలి, ఆత్మదర్శనం కలగాలి. అర్థమైందా? అలా కలిగినప్పుడు నీకు పరబ్రహ్మలో శాశ్వతమైనటువంటి విశ్రాంతి లభిస్తుంది, శాంతి లభిస్తుంది, మనసుకు శాంతి లభిస్తుంది. మరొక్కసారి చెప్తున్నాను, ఈ విషయాసక్తులై భోగలాలసులై చరించేటువంటి మానవులకు, విషయాసక్తులైనటువంటి జీవులకు ఆత్మదర్శనం తప్ప మరొక మార్గమే లేదు, మరొక మార్గమే లేదు. అర్థమైందా? పరమశాంతి లభించాలంటే కేవలం ఆత్మదర్శనమే. వాడు యజ్ఞం చేయని, దానం చేయని, తపస్సు చేయని, తీర్థయాత్రలు చేయని, వీటన్నిటి వలన విషయ సుఖాలు కలుగుతాయి కానీ విషయ విరక్తి కలగదబ్బాయి.
కాబట్టి ఆత్మదర్శనం లేకుండా భోగ విరక్తి జరగదు. ఆత్మావలోకానికి, ఆత్మదర్శనానికి విషయ విరక్తి ఒకటే ఉపాయం. కాబట్టి దానికి పురుష ప్రయత్నమే మూలం అన్నమాట. పురుష ప్రయత్నం వల్లనే, పురుష ప్రయత్నంతో తప్ప మరొక విధంగా విషయాలపై విరక్తి కలగదు. కాబట్టి నువ్వేం చేయాలి? పురుష ప్రయత్నాన్ని ఆశ్రయించు. దైవాన్ని దూరంగానే, దైవం అంటే ఇక్కడ ప్రారబ్ధం అని అర్థం. ప్రారబ్ధాన్ని పక్కంగా నెట్టేసేయి. ఎప్పుడు కూడా వినుబలి శ్రేయో మార్గాలను నిరోధించేటువంటి భోగభాగ్యాలు. ఈ భోగభాగ్యాలు ఎట్లా ఉంటాయి? శ్రేయో మార్గంపై నిన్ను అనురక్తి కలగనీయవు, శ్రేయో మార్గం వైపు నిన్ను నడవనీయవు ఈ భోగభాగ్యాలు. ఇటువంటి శ్రేయో మార్గానికి అడ్డు తగిలేటువంటి భోగభాగ్యాలను నీవు ప్రాజ్ఞుడవై నెట్టిపారే, గర్హించు అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. బాగా భోగాలను నిరసించవయ్యా. ఆ నిరసించడం కానీ బాగా గట్టి పడితే నీకు విచారణ అనేటువంటి శక్తి బాగా కలుగుతుంది. భోగాలను ముందు నిరసించు, ఆసక్తిని తగ్గించు, భోగలాలసపై నీ మనసును లాక్కో వెనక్కి. కాబట్టి భోగలాలసగన తగ్గితే నీకు విచారణ వంట పడుతుంది. ఇప్పుడు ఆప్తమిత్రులు ఉన్నారు, ఇద్దరు మంచి స్నేహితులు ఉన్నారు. వాళ్ళు ఎలా పరస్పరం ప్రయోజనాలు పొందుతారు? ఒకరు ఒకరికి సహాయం చేస్తే ఇంకొకరు ఇంకొకరికి సహాయం చేస్తారు. పరస్పరం ప్రయోజనం ఎలాగా పొందుతారు ఆప్తమిత్రులు? భోగాలపై నిరసన, ఆత్మ విచారం, ఈ రెండు కూడాను పరస్పరము ప్రయోజనం పొందుతాయి ఆప్తమిత్రులాగా. అర్థమవుతుందా? కాబట్టి చెప్తున్నారు విరోచనుల వారు ఏమని? bali ధర్మబద్ధమైన, ధర్మానికి విరోధం లేకుండా ధర్మబద్ధమైనటువంటి పనులు చేయి. అది కూడా బంధుజనుల అనుమతితో అంటున్నాడు ఇక్కడ. ధర్మబద్ధమైన పనులని బంధుజనుల అనుమతితో పురుష ప్రయత్నంతో చేసి ముందు బాగా ధనాన్ని ఆర్జించాలి ఎవడైనా, బలికి కాదు మనకు కూడా. ధర్మబద్ధంగా ఉండు. బంధుజనుల్ని ఆశ్రయించేది పక్కన పెట్టండిలే, బంధుజనులను అనుమతితో అనేది పక్కన పెట్టండి. ధర్మబద్ధమైనటువంటి ఆర్జనని చేయి, ముందు ధనం సంపాదించు. ఆ ధనంతో నువ్వు గుణవంతులైనటువంటి సజ్జనులను సేవించు. రెండవది అంటే ధర్మబద్ధంగా ధనాన్ని సేవించడం, ఆ ధనాన్ని ఆర్జించడం, ఆర్జించిన ధనాన్ని ధర్మబద్ధంగా వినియోగించడం అన్నమాట.
ధర్మకార్యాల్లో సజ్జనులకు ఉపయోగించు. వాళ్ళ యొక్క సంసర్గంతో, వాళ్ళ యొక్క అనుగ్రహంతో నీకు భోగాలపై విరక్తి కలుగు. ఇది ఒక సూచన చేశాడు అనమాట ఇక్కడ. బాగా డబ్బు సంపాదించయ్యా, సంపాదించారు, సజ్జనులను సేవించు, వాళ్ళ దగ్గర నుంచి నీవు ఈ భోగాల మీద విరక్తి అనేటువంటిది ఆటోమేటిక్గా నీకు కలుగుతుంది. ఎప్పుడైతే భోగాల మీద విరక్తి కలుగుతుందో నీకు ఆత్మవిచారము ఆటోమేటిక్గా వస్తుంది. ఈ విధంగా ఆత్మవిచారణ, జ్ఞానము, శాస్త్రార్థ సంగ్రహము ఇవన్నీ ఒకటి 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 నీకు వనగూడి చివరకు నీకు పరమపదం నీకు సిద్ధిస్తుందయ్యా bali. వైరాగ్యం దృఢమవుతుంది, దృఢం అవ్వాలి. వైరాగ్యం దృఢమై విషయ విరక్తి బాగా స్థిరపడినప్పుడు విచారణతో నీకు బాగా విచారణ చేసినావంటే నీకు అప్పుడు పరమపదం సిద్ధిస్తుంది. అప్పుడు నీవు అత్యంత పవిత్రమైనటువంటి ఆత్మలోను విశ్రాంతి పొందుతావు, శమసుఖాన్ని అనుభవిస్తావు. నీవిక ఈ సంసార దుఃఖంలో పడనే పడవు. అయ్యా తొందరపడకు, ఇప్పుడు కాకున్నా మున్ముందైనా సరే నీకు ఆ స్థితి తప్పక కలుగుతుంది. ఇది నా ఆశీర్వచనం. శుద్ధమైనటువంటి సదాశివ బ్రహ్మ స్వరూపడమైనటువంటి నీకు నమస్కారం అంటున్నాడు ఇక్కడ. ఎవరికి? బలికి నమస్కారం చేస్తున్నాడు విరోచనుడు తండ్రి. ఏ స్థితిలో? సదాశివ బ్రహ్మస్థితిలో, సదాశివ బ్రహ్మ స్వరూపుడవుగా ఉన్నావు నువ్వు ఇప్పుడు. అంటే ఆ కొడుకులో ఆ బ్రహ్మని, పరమాత్మని, సదాశివ స్వరూపాన్ని చూస్తున్నాడు విరోచనుడు అని నమస్కారం చేశాడనమాట విరోచనుడు తండ్రి. మరి ఇదంతా ఎవరు గుర్తు చేసుకుంటున్నారు? balichakravarthi. ఇలాగా కదా చెప్పాడు ఆ రోజు, అలా నమస్కారం చేశాడు కదా, అలా చెప్పాడు కదా నాన్నగారు, మరి నేను ఎందుకు ఇప్పుడు ఇలా తికమక పడుతున్నాను? నా అదృష్టం బాగుంది, నా అదృష్టం కొద్దీ నాకు ఇది జ్ఞాపకం వస్తూ ఉంది, ఇంకా అయిపోలేదేమో, ఇంకా ఉందేమో ఆ తండ్రి గారి ఆ బోధ అని అనుకుంటున్నాడు balichakravarthi మనసులో. రేపటి ఎపిసోడ్లో balichakravarthi ఏం చెప్తాడో లేక విరోచనుడు ఏం చెప్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.